నమస్కారం, welcome to అంకం న్యూస్. నేను ప్రియా. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పిర్యాదిగూడలో మీనార్ టీ ప్యాలెస్ను మాజీ కార్పొరేటర్ చంద్రారెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించి స్వీట్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా ప్యాలెస్ యజమాని ఇప్పకాయల రమేష్ మాట్లాడుతూ, పిర్యాదిగూడలో ప్రారంభించిన మీనార్ ప్యాలెస్లో నాణ్యమైన ఆహార వస్తువులు, లడ్డు, పేడ, బూందీ, టిఫిన్, చాయ్ వినియోగదారులకు అందుబాటులో ఉంటాయన్నారు. శంకర్, రాజు, రామలక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
మీరు అంటే ఇంతకుముందు ఏం చేసేవారు? ఇప్పుడు
మేము గత ముప్పై సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాము. బిజినెస్ ఫీల్డ్లో ఇరవై సంవత్సరాలు అయింది. అంతకుముందు వర్క్ చేశాము. ఈ మినార్ గ్రూప్ అని చెప్పేసి నలుగురు పార్ట్నర్లు మేము వికారాబాద్లో ప్రారంభించాము తొలుతగా. ఇప్పుడు హైదరాబాదు, పరిగి, తాండూరు, మెట్పల్లి, కామారెడ్డి, కోరుట్ల, ఆసిఫాబాద్ అట్లా బ్రాంచులు విస్తరించాము. ఇక్కడ మా నూతన బ్రాంచు పిర్జాదిగూడ ఉప్పల్లో ప్రారంభించడం జరిగింది. ఈరోజు కార్పొరేటరు, మా బిల్డింగ్ ఓనరు చంద్రారెడ్డి గారు వారి చేతుల మీదుగా ఈరోజు ఇనాగ్రేషన్ జరిగినది. మా దగ్గర
అంటే మెయిన్ ఏమేమి ఉంటాయి దీంట్లో? మన విలువైన క్వాలిటీ వస్
మా దగ్గర హైదరాబాద్ హైదరాబాద్ ఇరానీ చాయ్, బాదం చాయ్, లెమన్ గ్రీన్ టీ, ఇరవై రకాల టీలు, ఆనియన్ సమోసా, ఆలు సమోసా, పలు రకాల స్వీట్స్ అన్నీ ఉంటాయి. అన్నీ మేమే చేస్తాము, బయట నుంచి తెప్పించేది ఏం లేదు. అట్లా ఎక్కడైనా కానీ మనకైతే మంచి పేరు ఉంది.
రేట్లు కూడా నాణ్యంగా ఉంటాయా?
నాణ్యంగా,
స్పెషల్ డబల్ కా మీఠా.
అన్నీ రీజనబుల్గా ఉంటాయి ఏదైనా కానీ.
ఆర్డర్లపై బూందీ లడ్డు, స్వీట్స్ ఏమైనా చేయబడును.
ఆ.
ఆర్డర్ల పైన స్వీట్లు అన్నీ చేయబడును.
ఎక్కడ మీ ప్రాపర్ ఎక్కడ సార్?
ప్రాపర్ కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం.
అక్కడ నుంచి ఇక్కడ వచ్చి
ఫస్ట్ మన బ్రాంచ్ వికారాబాద్లో స్టార్ట్ చేసాము.
వికారాబాద్, అక్కడ బాగా నడుస్తుందా?
వికారాబాద్ బాగా.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam news channel.